మిత్రులారా, అందరికీ నమస్తే. నేను ఈరోజు SPM కంపెనీలో స్థానికులకు ఉపాధి అవకాశాలు లేవు. గత అనేక దశాబ్దాల నుండి వీటి మీద స్థానికంగా యువకులు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ సమస్య అనేది చాలా జటిలంగా తయారైంది. అనేకులు ఈరోజు ఎలక్షన్లో నాయకులు చాలామంది వచ్చారు, SPMలో మేము స్థానికులు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి కేవలము ఎన్నికల వరకే ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాటలు మాట్లాడతారు. ఎలక్షన్ అయిన తర్వాత, గెలిచిన తర్వాత ఏ ఒక్క నాయకుడు కూడా స్థానికులకు ఉపాధి విషయంలో పట్టించుకునేవారు లేకపోయింది. నేను MLA గారికి, పాల్వాయి హరీష్ బాబు గారికి నేను ఒక అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నా, ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నా. మరి ప్రతిరోజు ఈరోజు మీరైతే ఎలక్షన్లో చెప్పారు, స్థానికులకు 4000 మందికి ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటా, అది నాతోనే సాధ్యం, నాకు ఓట్లు ఏంటంటే నమ్ముకున్నటువంటి యువకులు, స్థానికంగా ఉన్నటువంటి ఆ యువత అంతా కూడా ఈరోజు మిమ్మల్ని నమ్ముకొని ఈరోజు అందరూ కూడా మీకు ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత ఈరోజు ఆ రోజేమో SPM మీదకి వచ్చి ధర్నాలు చేసినారు, SPMలో స్థానిక ఉపాధి లేదని చెప్పేసి ఆ రోజు మీరు అంగలార్పులు, ఆర్తనాదాలు వినిపెట్టారు. కానీ ఈరోజు, ఆ రోజు మీకు అధికారంలో చేతులు అధికారం లేదు, కానీ ఈరోజు మీరు ఒక MLA స్థానంలో ఉన్నారు, పవర్ మీ చేతిలో ఉన్నది, కేంద్రంలో మీదే పార్టీ ఉన్నది, మరి మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. విషయం ఏంటంటే మీకు స్థానికంగా ఉన్నటువంటి యువకుల మీద ఏ మాత్రము ప్రేమ లేదని చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. మీరు నిజంగా మీరు SPM పట్ల, స్థానికుల పట్ల మీకు నిజంగా యువకుల పట్ల ప్రేమ ఉంటే ఈరోజు ఖచ్చితంగా యువకుల కోసం మీరు పోరాటం చేసేవారు. స్టేట్ లేబర్ డిపార్ట్మెంట్కి కానీ మీరు ఫిర్యాదు ఇచ్చేవాళ్ళు, కానీ ఆ రకంగా మీరు చేయట్లేదు. మీరు చేయవలసిన పని చాలా ఉన్నది, కానీ మీరు నిమ్మకు నీరెత్తినట్టుగా యువకులకు వాళ్ళ విషయంలో రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు ఈరోజు స్థానికంగా యువకులు. కానీ ఏ మాత్రం మీరు పట్టించుకోవట్లేదు. మీరు చేయాల్సిన పని ఏమరా అంటే మీరు ముందుట పట్టించుకోండి. స్థానికులకు జరుగుతున్నటువంటి ఈ జీవనోపాధి కోల్పోతున్నారు, దాని విషయంలో మీకు చింత రావాలా. ఈరోజు యువకులు చాలామంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా అన్నా కూడా మీకు నిమ్మకు నీరెత్తుగా మీరు వ్యవహరిస్తున్నారు. మీరు దయచేసి చేయాల్సింది ఒకటే, మీరు కనుక ఈ పని చేయకపోయినట్లయితే మీరు కూడా SPM మరి యాజమాన్యంతో ఏమైనా మరి కుమ్మక్కయ్యారని చెప్పేసి ప్రజలు అనుమానపడతారు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఒకటే, ఈరోజు SPMలో మరి మీరు ఒక RTI commission వేయండి, RTI ద్వారా మీరు తెలుసుకోండి.
ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి మీరు ఒక ఆర్టీఐ వేయండి. మరి స్థానికంగా SPM కంపెనీలో ఎంతమంది స్థానికులు ఉద్యోగులు ఉన్నారు, వాటి వివరణ తీసుకోండి. అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో కార్మికులు, వాళ్ళ వివరణ తీసుకోండి. వాళ్ళు ఎంతమంది ఉన్నారు, స్థానికంగా ఎంతమంది ఈరోజు ఆ SPM కంపెనీలో మరి వారు ఉపాధి పొందుతున్నారు, ఒక జాబితా నివేదిక మీరు తయారు చేసుకోండి. అదేవిధంగా దానితో పాటుగా గత SPM నుండి వస్తున్నటువంటి కాలుష్యం ఎంత మేరకు ఉన్నదో వాటి లిస్ట్ తీసుకోండి. పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఉన్నది, మరి State Prevention and Control of Pollution 1981 Act ప్రకారము మీరు తెలుసుకోవచ్చు. దయచేసి అది తెలుసుకోండి. State Pollution Control Board company అనుమతులు ఏమి ఉన్నాయి, మరి కంపెనీలో వెలువడుతున్నటువంటి ఏదైతే ఈ పొల్యూషన్ స్థాయి ఎంత ఉన్నది, వాటి వివరాలు తెలుసుకోండి. అదేవిధంగా కంపెనీ నుండి వెలువడుతున్నటువంటి కాలుష్యము నియంత్రణకు ఎలాంటి పరికరాలు ఈ SPM company మరి వాడుతుంది, గత 5 ఏండ్లలో స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఎటువంటి చర్యలు, ఏమైనా నోటీసు, పెనాల్టీస్ కానీ ఆ SPM company మీదకి వచ్చాయనేది ఆ జాబితా తెలుసుకోండి. మరి ఇతర రాష్ట్రాల నుండి ఎంతమంది వచ్చారో ఆ జాబితా కూడా తెలుసుకోండి. ఒకవేళ నీటి కలుషితం SPM company ద్వారా స్థానికులకు నీటి కలుషితం ఎంత మేరకు అవుతున్నది, మరి దాని ద్వారా ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడ్డారు, వాటి జాబితా లిస్టులను తయారు చేసుకోండి. ఇదంతా తయారు చేసుకొని సీదా సాదా పోయి ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టులో పిల్లు వేయండి. ఏమని పిల్లు వేస్తారంటే, స్థానికంగా ఉన్నటువంటి SPM company Kagaz నగర్లో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కంపెనీలో స్థానికులకు ఉపాధి అవకాశాలు లేవు. ఇది కేవలం నా ఒక్కడి సమస్య కాదు, నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకుల సమస్య, ఉపాధి కల్పన అనేది కోల్పోతున్నామని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ అనేది మీరు హైకోర్టులో ఆర్టికల్ 226 ప్రకారము మీరు వేయాలి. దయచేసి ఇది ఆలోచన చేయండి. ఎన్విరాన్మెంటల్ మానిటరింగ్ రిపోర్టింగ్ ప్రతి ఇయర్ ఎంత జరుగుతుంది, దానివల్ల ఎంతమంది అనారోగ్యానికి పాలు అవుతున్నారు, వాటి శాతం ఎంత, గత 5 ఏళ్లలో కాలుష్య నియంత్రణకు SPM company తీసుకున్నటువంటి జాగ్రత్తలు, వాటి నివేదికలు, వాటి ఘటనలు, వాటిపై మరి పెనాల్టీస్ ఎంత వేశారు స్టేట్ పొల్యూషన్ వాళ్ళు, ఆ వివరణ తెలుసుకోండి. పొల్యూషన్ కంట్రోల్ ప్రస్తుతం ఉన్నటువంటి స్థాయి రెడ్, ఆరెంజ్, గ్రీన్, వైట్ ఏ స్థాయిలో ఉన్నదనేది దయచేసి మీరు తెలుసుకోండి. అదేవిధంగా SPM కంపెనీలో ఉన్నటువంటి ఈ స్థానిక యువకులు ఎంతమంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు, ఎంతవరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, స్థానికులకు ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా SPM company మీద వాళ్ళ నినాదాలు ఏంటిది, అవంతా కూడా పేపర్ స్టేట్మెంట్ అనేది కడిగేసుకొని వీటి అన్నిటి ఆధారంగా SPM company స్థానికులకు అన్యాయం చేస్తుంది. కాబట్టి దయచేసి లేబర్ యాక్ట్ ప్రకారము, మరి అదేవిధంగా రెమ్యునరేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉన్నది. అది ఏం రా అంటే ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్ట్ 1976 ప్రకారము right to equality article 14 అనేది భారత రాజ్యాంగంలో చాలా స్పష్టంగా రాసిబడి ఉంది. మరి గతంలో విన్నాము, మరి పక్క రాష్ట్రంలో వచ్చిన వాళ్ళకి చాలా ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు, కానీ స్థానికంగా పనిచేసే వాళ్ళకి మాత్రం తక్కువ వేతనం ఇస్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. అది రైట్ టు ఈక్వాలిటీకి వయలేషన్ అవుతుంది. ఈక్వల్ టు రెమ్యునరేషన్ యాక్ట్ అనేది కంపెనీ వాళ్ళు 1976 ప్రకారము వయలేషన్ చేసే పరిస్థితి కనిపిస్తే కనుక ఖచ్చితంగా నిరుద్యోగులు ఏ రకంగా అయితే ధర్నాలు చేశారో వాళ్ళ ప్రెస్ మీట్లు అంతా కూడా ఒక జిరాక్స్ కాపీలో పెట్టుకొని హైకోర్టులో ఆర్టికల్ 226 ప్రకారం మీరు ఖచ్చితంగా పిల్ వేయండి. ఇది నా అడ్వైజ్ చేస్తున్నా. మీరు ఈ పని చేయకుండా మీరు ఈ మాత్రం ఏ పని చేయకుండా ఎన్నిసార్లు మీరు లేబర్ కమిషనర్ని కలిసినారు, స్టేట్ లేబర్ కార్మిక శాఖ మంత్రిని ఎన్నిసార్లు మీరు కలిశారు, ఏ రకంగా మాట్లాడినారు, మరి SPM కంపెనీలో ఉన్నటువంటి వాళ్ళతో మీరు ఎక్కడ మాట్లాడినారు, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినారు, వాటి వివరణ ఇవ్వండి. మీకు నిజంగా స్థానికంగా ఉన్నటువంటి యువకుల పట్ల మీకు ఖచ్చితమైన ప్రేమ ఉంటే కనుక మీరు హైకోర్టులో పిల్లు వేయండి. ఆర్టికల్ 226 ప్రకారము స్థానికంగా యువకులు ఈరోజు ఈ పొల్యూషన్ మేము ఇక్కడ ఉన్న స్థానిక ఉన్నటువంటి ప్రజలు ఆ కాలుష్యాన్ని మేము ఈరోజు మేము భరిస్తూ ఉన్నాము. ఆ నీటి పొల్యూషన్ జరుగుతూ ఉంది అంటే SPM నుండి కంపెనీ నుండి వెలువడే ఆ వాతావరణం కాలుష్యం అవుతుంది. ఆ గాలేమో మేము పీల్చుకుంటున్నాము, ఆ నీటిని మేము తాగి ఈరోజు అనారోగ్యానికి గురి అవుతున్నాము. కానీ మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ యువకులకు మాత్రము ఉపాధి కల్పించడం అనేది లేకపోవడం నిజంగా ఇది ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకం. ఇది ప్రజా ఆగ్రహం వస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి యువకుల నుండి తీవ్ర వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఇది మీ ఒక్కడి సమస్య కాదన్న, ఇది నియోజక ప్రజల సమస్య కాబట్టి నియోజకవర్గ ప్రజల సమస్యను మీ సమస్యగా తీర్చి ఖచ్చితంగా మీరు హైకోర్టులో మీరు పిల్లు వేయాల్సిందిగా నేను మీకు అడ్వైజ్ చేస్తున్నా, నేను సలహా ఇస్తున్నా. ఈ పని కూడా మీరు చేయకపోయినట్లయితే ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్న స్థానికులకు ఉపాధి కల్పన కలిగించాలంటే మీరు హైకోర్టుని ఆశ్రయించండి. దయచేసి ఇదంతా కూడా మీరు ఆర్టీఐ రూపంలో మీరు తీసుకొని స్టేట్ పొల్యూషన్ కమిషన్ ఏదైతే ఉన్నదో, తెలంగాణ రాష్ట్ర ఏదైతే కాలుష్య నియంత్రణ ఉన్నదో, మరి SPM నుండి వచ్చే వెలువడినటువంటి శాతం ఏ రకంగా ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకొని అవన్నిటి కూడా జత చేసి ఎంతమంది అయితే నిరుద్యోగులు ఈరోజు SPM కంపెనీలో ఉద్యోగాలు కావాలని స్థానికంగా ఉన్నటువంటి ఆ ధర్నాలు ఆధారంగా తీసుకొని అవన్నీ కూడా ఒక ఎవిడెన్స్ కింద మీరు తీసుకొని సీదా సాదా పోయి ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టులో మీరు పిల్లు వేస్తే ఖచ్చితంగా స్థానికులకు ఉపాధి అవకాశాలు దొరికే ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ పని చేయకుండా ఈరోజు రోడ్ల మీద యువకులు వస్తున్నారు, స్థానికులకు ఉపాధి కల్పిస్తున్నారు. కేవలం గాలి మాటలు చెప్తే ప్రజలు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే మీ మీద ఇంత వ్యతిరేకత వస్తుంది, మీరు అభివృద్ధి ఏ రకంగా చేయట్లేదు. కనీసం స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే ప్రజలందరూ రేపు మిమ్మల్ని కాస్త కూస్త మీ మీద నమ్మకం ఉంటుంది. మీరు ఇవి పని కూడా చేయకుండా కేవలం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తే ప్రజలు తీవ్ర ఆగ్రహానికి గురవుతారు. వచ్చే ఎన్నికలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి SPM కంపెనీలో ఎవరి కడుపు నింపుతుంది ఈరోజు? మరి పక్క రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళకి ఈరోజు అనేకమైనటువంటి వేతనాలు, అధికంగా వేతనాలు ఉన్నాయి. లోకల్ వాళ్లకు ఉపాధి అవకాశాలు తక్కువనే. వలస కార్మికులతో పాటు స్థానికంగా పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళతో సరాసరి సమానంగా ఈరోజు పనిచేస్తున్న వాళ్ళకు రెమ్యునరేషన్ అంటే ఇక్కడ అనేది వీళ్ళకు వేతనం అనేది చాలా తక్కువ ఉందని చెప్పేసి అనేక సార్లు ప్రెస్ మీట్లో మేము చూడడం జరిగింది. ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది 1976. ఇది కూడా SPM company అనేది ఒకవేళ ఉల్లంఘిస్తే ఆ డాటా కూడా మీరు స్వీకరించి దయచేసి వీటన్నిటిని బేస్ చేసుకొని మీరు SPM విషయంలో స్థానికులు ఉపాధి రావాలని చెప్పేసి కార్మిక శాఖ మంత్రిని కలవండి. ఒకవేళ పొల్యూషన్ ఈరోజు ఎంత మోతాదులో SPM company వెలువడుతుందో వాటి నివేదికను తీసుకోండి. ఎంత మేరకు సంవత్సరానికి ఎంత మేరకు ఆడిట్ అవుతున్నది, SPM కంపెనీలో కాలుష్య నియంత్రణకు పనిచేస్తున్నటువంటి పరికరాలు ఏమున్నాయి, ఏ స్థాయిలో కాలుష్యం ఈరోజు బయట వెలువడుతుంది అనేది, ఎంతవరకు ప్రమాదకరంగా ఈరోజు ఆ పొల్యూషన్ అనేది ఈరోజు ఏర్పడుతున్నది అనేది ఖచ్చితంగా మీరు ఆ రిపోర్ట్లన్నా తీసుకొని దయచేసి హైకోర్టులో మీరు పిల్లు వేస్తే ఖచ్చితంగా యువకులకు న్యాయం జరుగుతుందని నిన్న ఈరోజు ఆశిస్తున్నా. మీరు ఈ పని చేయకుండా కేవలం మీరు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసి ఆ తూతు మంత్రంగా మాట్లాడితే ఇది ఏది జరగదు. మీరు న్యాయపరంగా చట్టపరంగా ఈరోజు మీరు వెళ్తే కనుక స్థానికంగా ఉన్న యువకులకు ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇకనైనా మీరు SPM company మీద మీరు హైకోర్టులో పిల్లు వేసి నియోజకవర్గంలో యువతకు ఉపాధి వచ్చే విషయంగా మీరు పోరాటం చేస్తే ప్రజలందరూ మీ మీద నమ్మకం అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలలో నా మద్దతు హరీష్ బాబు గారు మీకు ఉంటుంది. దయచేసి నా సలహాలు సూచనలు మీరు తీసుకోండి. ఒక పార్టీకి ప్రమేయం కాదు ఇక్కడ, ఎవరికో నా వ్యక్తిగతంగా నీ వ్యక్తిగతంగా కాదు, స్థానికులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రవీణ్ కూడా ఈరోజు మీకు మద్దతు ఇస్తున్నాడు. నియోజకవర్గ యువకులందరూ బాగుపడాలనే నేను అనుకుంటున్నా, స్థానికులకు ఉపాధి రావాలని నేను ఆకాంక్షిస్తున్నా. ఇలాంటి విషయాలలో ఏ పార్టీతో సంబంధం ఉండదు. నియోజకవర్గ యువకులు ఈరోజు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి నా మద్దతు కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు MLA హరీష్ బాబు గారికి నేను సలహా ఇస్తున్నా, ఈ సలహాలు మీరు పాటించండి. దయచేసి దీంట్లో మీరు ఈ పని మీరు చేయకపోయినట్లయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిరుద్యోగులు తిరగబడతారు. తిరగబడితే మాత్రం మీకు డిపాజిట్లు కూడా రావని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు విన్నవించుకుంటున్నాను మిత్రులారా. అందరికీ జై భీమ్. ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. జై భీమ్.